సింధూర చంటిని నిలదీస్తుంది. అసలు ఏం జరిగిందో చెప్పండి, మీరు అబద్ధం ఎందుకు చెప్పారు, నిజాన్ని ఎందుకు దాచేయాలనుకుంటున్నారు, మీరైతే దొంగతనం చేశారు అంటే నేను నమ్మను, ఆస్తి సగం ఆస్తి మన చేతిలో ఉండి దర్జాగా బ్రతుకుదాం అనుకు అనే వాళ్ళు ఉన్నారు, కానీ మీరు అలా అనలేదు, మనకు ఆస్తే వద్దు, నా కష్టార్జితంతోనే మనం బతుకుతామని కూలి పనులు చేస్తున్నారు, మీరు అలాంటి వాళ్ళు మీరు దొంగతనం చేశారంటే నేను ఎలా నమ్ముతాను, అసలు ఏం జరిగిందో చెప్పు అంటే మొత్తం చెప్తాడనమాట చంటి, అసలు ఏం జరిగింది ఏంటి అనేది. ఇక సింధూర తన చెవులో ఉన్న కమ్మలు అవన్నీ తీసి ఇచ్చేసి ఇవి తాకట్టు పెట్టి అత్తమ్మ గాజులు విడిపించుకుని రండి అంటే అప్పుడు చంటి ఇవి నేను ప్రేమతో తెచ్చిచ్చానండి, మీరు ఇలా తీసియకండి అమ్మాయి గారు అని అయితే చెప్తూ ఉంటాడు. మరోవైపు ఊరు పెద్దలందరూ వచ్చి మీ ఇంట్లో దొంగతనం జరిగిందంట కదా, అలాంటి మనిషిని ఇంట్లో ఎందుకు పెట్టుకున్నారు, పంచాయతీ పెట్టాలి, రచ్చబండకు తీసుకుని వెళ్ళాలి అన్నట్టు చెప్తారనమాట. అయితే కేశవ సరేను, వాడికి సరిగ్గా శిక్ష పడాలి అన్నట్టు మాట్లాడతాడు. అయితే ఇక్కడ పెద్ద ట్విస్ట్ ఏంటంటే సింధూర చాలా తెలివైన అమ్మాయి, చెంచలమ్మకు ఏమాత్రం తీసిపోదు. ఒకవేళ రచ్చబండ గనక వెళ్తే సింధూర ఖచ్చితంగా నిజ నిజాల్ని బయట పెడుతుంది, సాక్ష్యాధారాలతో సహా పెడుతుంది. కానీ అప్పుడు చంచలమ్మ ఏం మాట్లాడతారో, కేశవ ఏం మాట్లాడతారో చంటి విషయంలో అనేది ట్విస్ట్ అనమాట. ఇంతకీ సింధూర ఏం చేయబోతుందో రచ్చబండ అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.